హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి.
ఈరోజు నేను వచ్చేసరికి ఆర్ఆర్ ఫ్యాషన్ విజిట్ చేయడానికి అయితే vijayawada vastralataకి అయితే వచ్చేసానండి. Shop number forty and forty one లో అయితే ఉంటుంది. Complete ladies wear collections, inners, leggings, chunnis, tops, A to Z collections అయితే ఉంటాయి అనమాట. Wide range of collections Dussehra Diwali సందర్భంగా స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. New models, new designs with budget range లో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మాత్రం తప్పకుండా మీకు యూస్ఫుల్ అయితే అనుకుంటున్నా. యూస్ఫుల్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. Number of collections, number of models, single piece తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. సో ఈ కలెక్షన్స్, ఈ మోడల్స్ ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోయి అన్ని వన్ బై వన్ అయితే షేర్ చేస్తా, చూసేయండి.
హలో నమస్తే, welcome to R R fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన Vijayawada one town Vastralatha shop number forty and forty one.
Okay, ఈ రోజు కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు ma'am?
Three piece sets, rate reasonable లో వాటికన్ సిల్క్ వస్తుంది.
ఓకే, బాగా trending గా రన్ అవుతున్న వర్టికల్ ఫ్యాబ్రిక్ లో అయితే తీసుకొచ్చేసారండి. ఇవన్నీ different different designs, different different colour chart అయితే వచ్చారు. ఇది కంప్లీట్ గా త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. ప్రీవియస్ గా కూడా మనం Dress materials అయితే షేర్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి వర్టికల్ ఫ్యాబ్రిక్ లో అనమాట. ప్రీవియస్ వీడియో ఎవరైనా Dress మెటీరియల్ సంబంధించిన ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి అయితే చెక్అవుట్ చేసేయండి. ఇది వచ్చేసరికి ప్యూర్ వర్టికల్ ఫ్యాబ్రిక్ లో మనకి ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్స్ అండి. వీటిలో లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ప్రైస్ ఎలా పడుతుంది ma'am?
Five seventy nine పడిద్దండి.
Okay, just five seventy nine కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయింది వర్టికల్ ఫ్యాబ్రిక్. అది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకొచ్చేసారనమాట. మనకి స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. ప్రింట్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తున్నాయి. టాప్ మీద కూడా మనకి ఫాల్ ప్రింట్స్ తో రన్ అవుతుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తున్నాయి. M to double X L A size అయినా పిక్ చేసుకోవచ్చు. మనకి జస్ట్ ఫైవ్ సెవెంటీ నైన్ అయితే పడుతుంది. వీటిలో ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను, చూసేయండి.
లోనే three X L to five X L share చేస్తున్నాము చూడండి.
ఓకే,
నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది మన దగ్గర. రేట్ కూడా చాలా రీజనబుల్, సిక్స్ ఫార్టీ నైన్ పడుతుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉంటాయి. మీకు రీజనబుల్ ప్రైస్ లో కూడా వచ్చేస్తుంది.
ఎవరైనా రీసెల్లింగ్ గా ఎవరైనా కావాలి అనుకున్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద నెంబర్ కి అయితే రీసెల్లింగ్ ఆప్షన్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. ఇవన్నీ వచ్చేసరికి యోక్ పార్ట్ దగ్గర మనకి థ్రెడ్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. త్రీ పీస్ సెట్ కలెక్షన్స్ లో మనకి వర్టికల్ ఫ్యాబ్రిక్ లో అయితే షేర్ చేశారు. జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారో కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేటప్పటికి ప్యూర్ సిల్క్ మీద వస్తుందండి.
ఓకే
ఇవి డిజైనర్ పీసెస్ వస్తాయి, రెండు పీసెస్ వస్తాయి ఇవి. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
ఓకే ఇవన్నీ షోరూమ్ కలెక్షన్స్ అండి. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉండవు. ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి ప్యూర్ క్రేప్ మీద అయితే వస్తుందండి. మంచి డిజైనర్ అవుట్ఫిట్ అన్నమాట.
షోరూమ్ కలెక్షన్స్ మనకి ఇదంతా కూడా బీడ్స్ తో అయితే ఇచ్చారు. సింగిల్ ఫ్లవర్ స్టైల్ అయితే వచ్చి యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీగా మిర్రర్ స్టైల్ అయితే వస్తుంది. వీ నెక్ ప్యాటర్న్ లో డిజైనర్ అవుట్ఫిట్స్ అన్ని కూడా మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ లో అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా డిజైనర్ అవుట్ఫిట్స్ అన్నమాట. మనకి టాప్ మీద ఏ ఫ్లవర్ అయితే హైలైట్ అయిందో సేమ్ అదే ఫ్లవర్ తో మనకి బంచెస్ వైజ్ గా అయితే హైలైట్ అయిందండి. ప్యూర్ గా అయితే ఉంది చూడండి, చాలా లైట్ వెయిట్ అన్నమాట. చాలా హెవీగా ఉంది డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడాలంటే స్టోర్ అయితే విజిట్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటట్టుకేమో మల్ కాటన్ చూస్తున్నానండి. మనకి ప్యూర్ మల్ కాటన్ వస్తుంది.
ఓకే, వీటి ప్రైస్ రేంజ్ కూడా మనకి చాలా తక్కువ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇవన్నీ మీరు క్యారీ చేసినా కానీ చాలా లైట్ వెయిట్ అనమాట. విత్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లో అయితే ఉంటుందండి. డ్రెస్ మొత్తం వేర్ చేసినా కానీ మీకు just with one fifty grams లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా వాటిలో డిజైన్స్ అనమాట. మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. వాటిలో different different catalogues, different different designs up to two thousand five hundred వరకు అయితే వర్త్ ఉన్న Dress materials కలెక్షన్స్ అన్ని కూడా ఉన్నాయి. వీటిలో డిఫరెంట్ ప్యాటర్న్స్, యోక్ పార్ట్ దగ్గర కూడా హెవీగా వర్క్ వస్తున్నాయి. ఇది వచ్చేసరికి సింపుల్ వర్క్ ప్రిఫర్ చేయాలంటే ఇలాంటి simple work, thread work, V neck pattern లో కూడా ప్రిఫర్ చేసుకునే కలెక్షన్స్ కూడా ఉన్నాయి అనమాట. ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి ఫుల్ హెవీగా అయితే ఉంటుందండి. ఓపెన్ చేస్తున్నారు చూడండి, మీకు కూడా సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది. మంచి డిజైనర్ అవుట్ఫిట్స్ కి చాలా మంది ఇప్పుడు బాగా ప్రిఫర్ చేస్తున్నారు. అది కూడా బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసారనమాట ఆర్ఆర్ ఫ్యాషన్ నుంచి. ఇదంతా కూడా మనకి చూడండి డిజైనర్ మనకి బొటిక్ స్టైల్ లాగైతే వచ్చింది. ఓన్లీ ఫ్యాబ్రిక్ అంత కాస్ట్ ఉంటుంది. అలాంటిది ఫ్యాబ్రిక్ ప్రైస్ కే మనకి డ్రెస్ అయితే ఇచ్చేస్తున్నారు.
దుపట్టా చాలా బాగుంటుంది.
ఓకే, ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చిందండి. మనకి దుపట్టా కూడా హ్యాండ్స్ వచ్చేసరికి మనకి హెవీగా అయితే
అంతా వీవింగ్ తో వస్తుందండి మొత్తం. మనకి సిల్క్ మెటీరియల్ వస్తుందండి.
ఓకే
ఇవి చున్నీ దుపట్టా, దుపట్టా చాలా హైలైట్స్ గా ఉంటాయి. ఇవి ఇవి చూసేద్దాం.
ఓకే ఇవన్నీ కూడా రెడీమేడ్ అన్నమాట. రెడీమేడ్ లో షేర్ చేస్తున్నారండి. Pure silk three piece set collections బాగా హైలైటింగ్ గా దసరా ఫెస్టివల్ కి అయితే చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంత హెవీగా కనిపిస్తున్నా కానీ ప్రైస్ మాత్రం చాలా చిన్నగానే ఉంటుంది. లైట్ గానీ డిజైన్స్ కానీ మొత్తం కూడా మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా మగ్గం వర్క్ స్టైల్ అయితే బీడ్స్ తో అయితే వచ్చింది హెవీగా. వీటిలో ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉందండి. చున్నీస్ కానీ Tops కానీ ఫ్లవర్ డిజైన్స్ కానీ అన్ని కూడా డిఫరెంట్ అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా మనకి బెనారస్ స్టైల్ అయితే వచ్చింది చూడండి అండి. కింద కూడా
ప్యూర్ సిల్క్
ప్యూర్ సిల్క్ మీద బూటీస్, ఫ్లవర్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంది. చున్నీ అయితే చూడండి గ్రాండ్ అపియరెన్స్ అయితే వస్తుంది. వేర్ చేస్తే మాత్రం మీరే హైలైటింగ్ గా కనిపిస్తారు, అంత గ్రాండ్ అపియరెన్స్ అయితే ఇస్తుంది.
ఓకే, మంచి డార్క్ షేడ్ మీద ఫ్లవర్స్ అయితే చూడండి చాలా ఎలివేట్ అవుతుంది. ఆల్ ఓవర్ ఫోర్ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అయితే రన్ అవుతుంది అనమాట. చాలా బాగుంది కలెక్షన్స్ అయితే. ఈ కలెక్షన్స్ అన్ని తొందరగా గ్రాప్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏ కలెక్షన్ వెయిట్ చేస్తుందో కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికేమో కోట్ టైప్ Tops అండి.
ఓకే, ఇప్పుడు టీనేజర్స్ నుంచి అందరూ కూడా ఎక్కువగా ప్రిఫర్ చేసేది కోట్ మోడల్ అండి. అది కూడా మనకి టాప్ వచ్చేసరికి స్పాకింగ్ స్టైల్ అయితే వస్తుంది. వన్ పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ మొత్తం కూడా Tops అన్నమాట. లాంగ్ లెంత్ టాప్ వస్తుంది. ఇన్సైడ్ ఏమో స్పాకింగ్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓకే, హాఫ్ కాలర్ స్టైల్ అయితే వస్తుంది.
బడ్జెట్ కలెక్షన్స్ అండి. టాప్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఫైవ్ నైన్టీ నైన్ పడుతుంది. రేట్ రీజనబుల్ వచ్చినాయి చూడండి
ఓకే, వెరీ బడ్జెట్ రేంజ్ అండి. నిజంగా జస్ట్ ఫైవ్ నైన్టీ నైన్ కి ఇంత ప్రీమియం క్వాలిటీ అయితే ఎవరు ఎవరు అనమాట. వీటిలో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ Tops లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా, అవి కూడా చూసేయండి.
ఉందండి. చూడటానికి ఇవి Tops కానీ వెస్ట్రన్ వేర్ లుక్ ఉంటుంది.
ఓకే, మొత్తం కంప్లీట్ వైట్ బేస్ మీద అయితే వచ్చిందండి. వైట్ కలర్ కింద వచ్చేసరికి మనకి కలర్ కాంబినేషన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి. ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. Okay, short length western wear tops లాగా అయితే క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. మనకి ఫ్లవర్ బంచ్ కూడా వచ్చింది అనమాట. టాప్ ఓకే విత్ థ్రెడ్స్ వచ్చినాయి. ఇదంతా కూడా ప్రింటింగ్ స్టైల్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేవి అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి. కంప్లీట్ వైట్ అనేది వస్తుంది. కింద వచ్చేసరికి మనకి కలర్స్ అయితే చేంజెస్ అవుతూ ఉంటాయండి. నావీ బ్లూ కలర్ అని చెప్పేసరికి మెజంతా షేడ్, అలా కలర్ కాంబినేషన్స్ అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి. ఓకే, వీటి ప్రైస్ ఎలా పడిద్ది మ్యామ్?
వీటి ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ సిక్స్టీ నైన్ పడిద్దండి.
ఓకే,
కలెక్షన్ అండి.
ఇవన్నీ కూడా మనకి M to double X L sizes అయితే వస్తాయండి. మనకి కాలేజ్ పర్పస్ కానీ, డైలీ వేర్ పర్పస్ కానీ, ఆఫీస్ వేర్ కానీ క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు. ఇదంతా కూడా మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. వన్ పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఓకే, మేడం కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. Okay, western style cum top అన్నమాట. మనకి యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి చూడండి ఈసారి డిఫరెంట్ గా ఇచ్చారు, సైడ్ ఇచ్చారు అనమాట. ఇదంతా కూడా sequence work and beads work అయితే వచ్చిందండి. చాలా ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా బాగుందన్నమాట. మీరు ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వాలంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. డిఫరెంట్ అవుట్లుక్ అయితే వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర కూడా డిజైన్ వైజ్ గా మంచి designer outfits, very budget range అనమాట. మల్టిపుల్ కలర్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ ఎలా పడుతుంది మ్యామ్?
ఎయిట్ సిక్స్టీ నైన్ పడిద్దండి.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్.
ఓకే అండి, వెరీ బడ్జెట్ రేంజ్ అన్నమాట. ఫ్యాబ్రిక్ గానీ డిజైన్స్ గానీ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ Tops లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి కోట్ స్టైల్లోనే ఇంకో మోడల్ అండి. ఇది కూడా చూడండి.
ఓకే, మనకి నెంబర్ ఆఫ్ కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి అనమాట. ఎప్పటికప్పుడు రీస్టాక్ అయిపోతా ఉంటాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి అయితే ఎప్పుడు కొత్త కొత్త మోడల్స్ అయితే చూడాలి అంటే ఖచ్చితంగా ఆర్ఆర్ ఫ్యాషన్ అయితే విజిట్ చేయండి అండి. ఇవన్నీ వాటిలో ప్యాటర్న్స్ అన్నమాట. మనం స్టార్టింగ్ కోట్ ప్యాటర్న్ ఒకటి షేర్ చేసాం, అది కాంట్రాస్ట్ బేస్డ్. ఇది వచ్చేసరికి సెల్ఫ్ కలర్ బేస్డ్ అయితే షేర్ చేస్తున్నారు. వన్ ఆఫ్ the piece కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. మంచి అవుట్లుక్ అయితే వస్తుంది అనమాట కోట్ ప్యాటర్న్ లోనే, చాలా బాగుంది. ఇన్సైడ్ కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే రన్ అవుతుంది అనమాట. కోటుకు వచ్చేసరికి కలీస్ ప్యాటర్న్ కూడా ఇచ్చారు. ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. హాఫ్ కాలర్ ప్యాటర్న్ వస్తుంది, three by fourth hands. Price ఎలా పడుతుంది?
ఎయిట్ సిక్స్టీ నైన్ పడిద్దండి.
ఓకే, ఇది కూడా same price eight sixty nine లోనే మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేశారనమాట. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ సింగిల్ పీస్ అయినా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి అండి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ చూడాలి అనుకుంటే కనుక స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి చూడండి, కోట్ టైపే వస్తుంది. ఇది కూడా లోపల ఏంటంటే మనకి లోపల వైట్ బేస్మెంట్ వస్తుంది చూడండి.
ఓకే, ఇది మనకి పైన షేర్ చేసేది కోట్ వస్తుందండి. వైట్ వచ్చేసరికి సెల్ఫ్ గా అయితే వస్తుంది అనమాట.
ఇది డెనిమ్ మీద జార్జెట్ వస్తుంది. ఇది కోట్ స్టైల్ కానీ మినీ కోట్ వస్తుంది.
ఓకే okay half coat pattern అయితే వస్తుంది అనమాట.
ఇదేమో ఇది georgette coat,
జార్జెట్ ఉంది, denim sparkling style ఉంది. అన్ని కూడా డిఫరెంట్ అవుట్ఫిట్స్ అయితే వచ్చింది. మీకు క్లియర్ గా అయితే చూపిస్తారండి ఏ అవుట్ఫిట్ ఎలా వస్తుందో. ఇది వచ్చేసరికి డెనిమ్ అన్నమాట. ఇదంతా జార్జెట్ వస్తుందండి.
జార్జెట్ వచ్చి
ఫ్రిల్స్ గాని అన్ని కూడా డిఫరెంట్ గా ఉంది.
మినీ కోట్ వస్తుంది, ఇలా వస్తుంది కోట్.
ఓకే, చాలా బాగుంది అనమాట. హాఫ్ కోట్ అనమాట. మనకి ఇన్సైడ్ ఫ్లవర్ లాగా కనిపిస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది జార్జెట్ అండి. జార్జెట్ లో కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. ఆ డెనిమ్ ఫ్యాబ్రిక్ కోట్స్ అన్ని మోడల్ ఈ విధంగా అయితే వస్తాయి అనమాట. ప్రైస్ వచ్చేసరికి
ఫోర్ నైన్టీ నైన్ పడుతుందండి.
okay, just four ninety nine కి మనకి డెనిమ్ ఫ్యాబ్రిక్ తో ఉన్న కోట్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఇంకా లాంగ్ కోట్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇదంతా కూడా హెవీ జార్జెట్ వస్తుందండి.
ఇది జార్
మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ కానీ డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర మనకి స్పాకింగ్ స్టైల్ అయితే వస్తుంది. వీటిలో మనకి ఫీడింగ్ కూడా ఉన్నాయన్నమాట అవైలబిలిటీ. ఇలాంటి డిజైనర్ టాప్స్ లో కూడా మనకి ఫీడింగ్ లో కూడా అవైలబిలిటీ అయితే ఉంది. ఎం టూ డబుల్ ఎక్స్ అయితే ఉంది సైజెస్ వచ్చేసరికి. దీని ప్రైస్ ఎలా పడుతుంది?
ఎయిట్ నైన్టీ నైన్ పడుతుందండి.
Okay, just eight ninety nine కి మనకి డిజైనర్ అవుట్ఫిట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారో కూడా చూద్దాం. వైట్ బేస్ మీద ఉన్నది కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది కూడా మనకి కలీస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. లాంగ్ కోట్ వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే అవుట్లుక్ అయితే ఉంటుందండి. బాతిక్ ప్రింట్స్ తో అయితే వచ్చింది. మనకి లేస్ ప్యాటర్న్ వచ్చింది. ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇన్సైడ్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్. పైన వచ్చేసరికి మనకి జార్జెట్ స్టైల్ అయితే వస్తుంది అనమాట.
మనకి అక్కడక్కడ స్మాల్ సీక్వెన్స్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది ఫ్లవర్ లాగా. వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ price just twelve ninety nine అయితే పడుతుంది అనమాట. ఇంత designer outfits on an average గా టూ థౌసండ్ ప్లస్ ఉంటుంది. అలాంటిది మనకి జస్ట్ ట్వెల్వ్ నైన్టీ నైన్ కి అయితే అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ Tops లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
కలెక్షన్ వచ్చేటప్పటికి హెవీ రేయాన్ వస్తుందండి. ఇందులో నెంబర్ ఆఫ్ మెటీరియల్స్ అయితే ఉంటాయి, బాగుంటుంది.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి డిజైనర్ అవుట్ఫిట్ అవుట్ఫిట్స్ టైప్ అన్నమాట. వీటిలో డిజిటల్ ప్రింట్ ఉంటుంది, హెవీ రేయాన్ ఉంటుంది, అలా యోక్ పార్ట్ దగ్గర డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, బీడ్స్ తో వర్క్ ఉంటుంది, వీవింగ్ తో ఉంటుంది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అన్నమాట. వీటిలో వన్ ఆఫ్ the designs అనేవి అయితే వన్ బై వన్ అయితే ఓపెన్ చేస్తే చూపిస్తారు క్లియర్ గా కూడా మీకు. ఇది ప్రైస్ రేంజ్ ఎలా పడుతుంది?
సెవెన్ నైన్టీ నైన్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపు వస్తాయండి.
ఓకే, ఇవన్నీ కూడా డిజైనర్ అవుట్ఫిట్స్ అన్నమాట. చాలా క్లాసీ లుక్ తో అయితే ఉంటుంది. చూడండి, ఫుల్ షైనింగ్ అయితే ఉంది. ఓపెన్ చేస్తుంటేనే ఈ యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి సైడ్ వర్క్ అయితే ఇచ్చారండి. కంప్లీట్ గా మిర్రర్ వర్క్ స్టైల్స్ తో వీ నెక్ ప్యాటర్న్ తో అయితే వచ్చింది. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అని చెప్పాం కదా, సో ర్యాండమ్ గా కొన్ని అయితే షేర్ చేస్తున్నారు చూడండి. ఇదంతా కూడా మనకి డిజైనర్ అవుట్ఫిట్స్ అని చెప్తున్నాం. ఎందుకు అంటే కనుక ఈ ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా సూపర్ గా అయితే ఉందండి. ఇదంతా వీ నెక్ ప్యాటర్న్ లో హెవీగా అయితే థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. వీటిలో సైజెస్ వచ్చేసరికి M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది. కింద హ్యాండ్ ప్రింట్ స్టైల్ వచ్చింది. ఈ యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి మగ్గం వర్క్ స్టైల్ అయితే వచ్చింది.
వీటిలో
ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడాలి అంటే కనుక మీరు ఏం చేయాలో తెలుసు కదా, స్టోర్ అయితే విజిట్ చేయాలండి. ఇదంతా కూడా మగ్గం వర్క్ స్టైల్స్ అయితే వచ్చింది. మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుందండి ఖచ్చితంగా అయితే. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి, అవి కూడా చూద్దాం.
వచ్చేటప్పటికేమో మనకి షిఫాన్ షిఫాన్ Tops వస్తాయండి.
ఓకే, ఇవి కూడా మనకి సింగిల్ సింగిల్ గా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
చూడండి,
యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి వీ నెక్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. మీకు ప్యాటర్న్ కి వన్ ఆర్ టూ అయితే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి కాలర్ టైప్ వస్తుంది, half collar, semi collar type వస్తుంది, స్పాకింగ్ స్టైల్ వస్తుంది, అలా డిఫరెంట్ డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే వస్తుంది. ఇప్పుడు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకున్నా కానీ ఇలాంటి అవుట్ఫిట్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. డైలీ కాలేజెస్ కి వెళ్ళాలన్నా, ఆఫీస్ కి వెళ్ళాలన్నా కానీ the best అని చెప్పుకోవచ్చు. దసరా హాలిడేస్ కి ఎవరైనా వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళైతే ఇలాంటి అవుట్ఫిట్స్ అయితే ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. మనకి గీరా కూడా చాలా హెవీగానే వస్తుంది. వీటిలో సైజెస్ వచ్చేసరికి ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. స్పాకింగ్ స్టైల్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూడండి.
ఇది వచ్చేసరికి షార్ట్ లెంత్ అయితే వస్తుందండి, నీ లెంత్ వరకు అయితే వస్తుంది అనమాట. అంతా కూడా ప్యాటర్న్స్ వైజ్ కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, హెవీగా కూడా వస్తుంది అది కూడా. వీటి ప్రైస్ ఎలా పడింది మ్యామ్?
ఎయిట్ నైన్టీ నైన్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపు వస్తాయండి ఇవి.
ఓకే, మనకి చాలా బాగున్నాయండి అవుట్ఫిట్స్ వచ్చేసరికి. వీటిలో ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను, చూసేయండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటికి షిఫాన్ అండి. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది. హెవీ కలెక్షన్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే
మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. ఒక మెటీరియల్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, ఫుల్ గీరా వస్తుందండి, అంబ్రెల్లా స్టైల్ అయితే వచ్చింది అనమాట. టాప్ వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ కూడా రన్ అవుతుంది. దీని కాస్ట్ ఎలా పడుతుంది మ్యామ్?
ఎయిట్ నైన్టీ నైన్ పడిద్దండి.
ఏ సైజ్ అయినా?
Three to five X L eight ninety nine.
Okay, very budget range అనమాట. ఏ సైజ్ అయినా పిక్ చేసుకోండి, జస్ట్ మనకి ఎయిట్ నైన్టీ నైన్ కి అయితే వస్తుంది. ఇంకా వీటిలో కూడా ప్లస్ సైజెస్ ఉన్నవి, ఇంకా డిజైన్ అవుట్ఫిట్స్ ఉన్నాయి కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తా చూద్దాం.
వచ్చేటికి మస్లిన్ సిల్క్ మీద వస్తుందండి.
ఓకే, చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఈ వీడియోలో చాలా షేర్ చేశారండి. మస్లిన్ సిల్క్స్ షేర్ చేశారు, విచిత్ర సిల్క్స్ అని చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేశారు అనమాట. అన్ని కూడా లేటెస్ట్ trending డిజైన్స్ కూడా షేర్ చేస్తున్నారు, విత్ లో బడ్జెట్ లో షేర్ చేస్తున్నారు. సింగిల్ పీస్ తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ అయితే వస్తున్నాయి. అన్ని కూడా మీకు క్లియర్ గా అర్థం కావాలని ప్రతి పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు అనమాట. ఇది వచ్చేసరికి చాలా లాంగ్ లెంత్ అయితే వస్తుందండి, ఫుల్ గీరా అయితే వస్తుంది, చాలా బాగుంది. విత్ ప్రిల్స్ వచ్చినాయి. ఇవి plus sizes ma'am?
Three to five X L
Okay, three to five X L. కింద కూడా కలీస్ ప్యాటర్న్ వచ్చింది, ప్రిల్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ప్రైస్ ఎలా పడింది మ్యామ్?
twelve hundred పడుతుంది.
Twelve hundred. Okay, ఇవన్నీ కూడా మనకి twelve hundred.
Twelve hundred.
Okay, వీటిలో ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏదైనా పిక్ చేసుకోండి, just twelve hundred. Quality wise గా చూసుకున్నా మనకి three X L to five X L అయితే వస్తుంది అనమాట. చూడండి ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా మిర్రర్ వర్క్ స్టైల్ వస్తుంది. అలాగా మనకి వితౌట్ మిర్రర్ కావాలంటే వితౌట్ మిర్రర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. డిజైనర్ అవుట్ఫిట్ అయితే వస్తుందండి. ఇక్కత్ ప్రింట్స్ అయితే వస్తుంది అనమాట. యోక్ పార్ట్ దగ్గర స్మాల్ గా మిర్రర్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు. గీరా చూడండి చాలా బాగుంది, చాలా హెవీగా కూడా వచ్చింది. మనకి వెస్ట్రన్ వేర్ గా కూడా క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి. పర్ఫెక్ట్ గా ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే కరెక్ట్ గా సరిపోద్ది అనమాట. Because అంత బ్రాండెడ్ ఐటమ్ మనకి షేర్ చేస్తున్నారు. ఏదైనా ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి హెవీగా జిగేల్ జిగేల్ అనిపిస్తున్న Tops అయితే వెయిట్ చేస్తున్నాయి. ఆ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటికి ప్యూర్ సిల్క్స్ అండి.
ఓకే, చెప్పాను కదండి జిగేల్ జిగేల్ అనిపిస్తుంది అని. వీడియోలోనే చాలా జిగేల్ అనిపిస్తుంది అనమాట. ప్యూర్ సిల్క్ వస్తుంది, అది కూడా నీ లెంత్ వరకు అయితే వస్తుంది అనమాట. ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి చిప్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. ఆ చిప్ వర్క్ కూడా మనకి హెవీగా అయితే ఉంది, గ్లిటరింగ్ అండ్ చిప్ వర్క్ లాగా.
టూ లైన్స్ ఫ్రిల్స్ ప్యాటర్న్ లాగా, కలీస్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది అనమాట. వీటిలో M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో త్రీ కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి బచ్చల పండు రంగు అండి, ఇది వచ్చేసరికి ఏమో నెమలి పింఛం కలర్. అలా త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఏ కలెక్షన్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ప్రైస్ ఎలా పడింది మ్యామ్?
ఎయిట్ ట్వంటీ నైన్ పడుతుంది.
Eight twenty nine. Okay, చాలా హెవీగా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. జస్ట్ ఎయిట్ ట్వంటీ నైన్ అనమాట. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.